పొలిటికల్ ప్లే గ్రౌండ్ లో వారిద్దరిది హోమ్ పిచ్. ఒకరు మంత్రి అయితే మరొకరు మాజీ ఎమ్మెల్యే. గెలిచినా ఓడినా జనం కోసమే నిలబడ్డ కుటుంబాలు. నాలుగు దశాబ్దాల రాజకీయ పోరాటం, పటిష్టమైన సామాజిక నేపథ్యం బలాలు. ఒకప్పుడు తండ్రులు పోటీ పడితే ఇప్పుడు కొడుకులు రాజకీయ ప్రత్యర్థులుగా మారిపోయారు. దీంతో ఆ నియోజకవర్గంలో ఎన్నికలు సెగలు రేపుతున్నాయి. ఓట్లు చీలిపోతే ఒక లెక్క, పార్టీల అంచనాలు సెట్ అయితే మరో లెక్క అంటున్నారు అక్కడి జనం. ఉద్దండులు ఏలిన నేలలో యువతరం వ్యూహాలతో గాజువాక నియోజకవర్గం హాట్ సీట్ గా మారింది.
ఆంధ్రప్రదేశ్లో హాట్ సీటు ఏది అంటే టక్కున గుర్తుకు వచ్చేది ఉమ్మడి విశాఖ జిల్లాలోని గాజువాక నియోజకవర్గం. స్టీల్ సిటీలో గత ఎన్నికలు ఎంత ఉత్కంఠ రేకెత్తించాయో ఇప్పుడు అంతకు మించి పాలిటిక్స్ నడుస్తున్నాయి. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఏర్పడిన ఈ అసెంబ్లీ స్థానంలో నాలుగోసారి అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ప్రతి ఎన్నికల్లోనూ ఇక్కడ ఓటర్ల తీర్పు విలక్షణంగానే ఉంటుంది. ఒకసారి గెలిచిన పార్టీకి కానీ అభ్యర్థికి కానీ వరుసగా రెండుసార్లు ఛాన్స్ ఇవ్వలేదు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున చింతలపూడి వెంకట్రామయ్య, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరపున పల్లా శ్రీనివాసరావు, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున తిప్పల నాగిరెడ్డి గెలుపొందారు. తెలుగుదేశం పార్టీకి ఉన్న కంచుకోట ఇమేజ్ను బద్దలు కొట్టింది వైసీపీ. ఇక్కడి నుంచి మరోసారి గెలిచి తన హవా చాటాలని వైసీపీ కృత నిశ్చయంతో ఉంది. IT, పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ను బరిలోకి దించడం ద్వారా గాజువాకలో లోకల్ సెంటిమెంటును అస్త్రంగా ప్రయోగించింది. మంత్రి అమర్నాథ్పై టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస బరిలోకి దిగుతున్నారు. బలమైన కుటుంబ నేపథ్యం, సుమారు నలభై ఏళ్ల రాజకీయ అనుభవం కలిగిన పల్లా, గుడివాడ కుటుంబాల నుంచి వచ్చిన యువ నాయకులు సమరానికి సై అంటున్నారు. ఇద్దరు నేతలు పొలిటికల్ ప్లే గ్రౌండ్లో ట్వంటీ ట్వంటీ ఆడేందుకు సై అంటున్నారు. హోం పిచ్ ఎవరికి కలిసి వస్తుందోనన్న చర్చ విస్తృతం కావడంతో గాజువాక హాట్ సీటుగా మారిపోయింది.
గ్రౌండ్ లో క్రికెట్ ఆడితే ఏ రకంగా ఉంటుందో, ఈ రోజు హోమ్ గ్రౌండ్ లో కంటెస్ట్ చేస్తే ఏ రకంగా ఉంటుందో అన్నటువంటి దానికి సరిగ్గా మీరు మీరు అన్నట్టు హోమ్ పిచ్ మీద ఆడుతున్నట్టుగా ఉంది. సో డెఫినెట్ గా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజల తాలూకా ఆశీర్వాదం, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా సంక్షేమం, అభివృద్ధి ఇవన్నీ కూడా రేపు నా గెలుపుకు కారణం అవుతాయని చెప్పి.
గత ఎన్నికల్లో జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇవ్వడంతో గాజువాక రాజకీయాలు కొత్త మలుపు తీసుకున్నాయి. నియోజకవర్గానికి సినీ పొలిటికల్ గ్లామర్ వచ్చింది. పవన్ కళ్యాణ్ పోటీ చేయటం, ఓటమితో నియోజకవర్గం పేరు మారుమోగింది. మరీ అంత కాకపోయినా ఈ ఎన్నికల్లోనూ కాక గట్టిగానే తగులుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోరాడిన టీడీపీ, జనసేన, బీజేపీ ఇప్పుడు జట్టు కట్టాయి. సంక్షేమంపై ఫోకస్ పెట్టి గడప గడపను తాకిన వైసీపీ ఒంటరి పోరాటం చేస్తోంది. రాష్ట్రమంతటా ఇదే వాతావరణం ఉన్నా గాజువాకలో పరిస్థితులు పూర్తి భిన్నంగా ఉన్నాయి. ఇక్కడ రాజకీయ పార్టీలకు ఎదురయ్యే సమస్యలు, సవాళ్లు డిఫరెంట్. పారిశ్రామిక ప్రగతి పదంలో దూసుకుపోయే ప్రాంతంగా, వలస ప్రజలకు ఆవాసంగా గాజువాక పేరు సంపాదించుకుంది. తలసరి ఆదాయంలోనే కాదు, జాతీయ సమగ్రత భావం సాధించడంలోనూ ఇక్కడ జనం ఆలోచన విధానం ప్రత్యేకం. విభిన్న జాతులు, కులాలు, వర్గాలుగా కనిపించే గాజువాక మినీ ఇండియాను తలపిస్తుంది. అందుకే ఇక్కడ జనం అవసరాలు, సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు అన్నీ కీలకమే. గాజువాక నియోజకవర్గంలో రాజకీయాలు ఎన్నికల సమయంలో మాత్రమే కనిపిస్తాయి. ప్రతీకారాలు, వీధి పోరాటాలకు ఆస్కారం ఉండదు. ఎందుకంటే గాజువాకలో మెజారిటీ ప్రజలు వర్కింగ్ క్లాస్ కావడమే కారణం. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి జీవనశైలిలో ఓట్ల పండుగ తర్వాత రాజకీయ ఆలోచనలకు ఛాన్స్ ఉండేది కాదు. అయితే గత ఎన్నికల తర్వాత గాజువాక పొలిటికల్ పిక్చర్ కొంత వ్యత్యాసం కనిపిస్తోంది. లోకల్, నాన్ లోకల్ ఫీలింగ్ ఏర్పడినప్పుడు ఫలితాలు తారుమారవుతున్నాయి. స్వయంగా జనసేనాని బరిలోకి దిగినప్పటికీ ఓటమి ఎదుర్కోక తప్పలేదు. ఆ ఎన్నికల్లో ఓట్ల చీలిక రావడంతో వైసీపీ అడ్వాంటేజ్ పొందింది. ట్రయాంగిల్ ఫైట్, సొంత సామాజిక వర్గం ఆదరణ పూర్తి స్థాయిలో లభించకపోవడంతో తొలి ఎన్నికల్లోనే పవన్ కళ్యాణ్ కు పరాజయం తప్పలేదు. గాజువాకలో టీడీపీ, జనసేన ఓటు బ్యాంక్ దాదాపు సమానంగా ఉంటుంది. ఇక్కడ బీజేపీ ప్రభావం సుస్పష్టం. ఉమ్మడి అభ్యర్థిగా పల్లా శ్రీనివాస్కు ఉన్న సానుకూలత, బలమైన కాపు ఓటింగ్, వైసీపీ బలం కలిసి గాజువాకలో నువ్వా నేనా అనే వాతావరణం కనిపిస్తోంది.
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేసి అతి తక్కువ మెజారిటీతో ఓడిపోయారు. అప్పుడు కూడా ఒక సైడ్ కాపులు, మరొక సైడ్ యాదవులు, రెండు సామాజిక వర్గాలు ఓట్లు చీలిపోయాయి. దానివల్ల నాగిరెడ్డి గారు ఆయన యొక్క సామాజిక వర్గం రెడ్డి, బీసీ రెడ్డి అయినా సరే ఆయన యొక్క సామాజిక వర్గం చాలా తక్కువ ఉన్నా సరే వాళ్ళ ఓట్లు కేవలం పద్దెనిమిది ఓట్లు వేల ఓట్లు ఉన్నాయి. అయినా సరే ఆయనకి డెబ్బై ఐదు వేలు పైగా ఓట్లు వచ్చాయంటే ఈ రెండు సామాజిక వర్గాల ఓట్లు చీలిపోవడం వల్ల మధ్యలో ఆయనకు అవకాశం దొరికింది. కానీ ఈసారి అవకాశం లేదు.
నూట ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉన్న గాజువాక నియోజకవర్గం భౌగోళికంగా భిన్నంగా ఉంటుంది. జీవీఎంసీ పరిధిలోని పంతొమ్మిది వార్డులలో విస్తరించి ఉండగా గాజువాక, పెద్దగంట్యాడ అర్బన్ పరిధిలో ఉన్నాయి. ఓటర్ల సంఖ్య సుమారు మూడు లక్షల ఇరవై ఏడు వేలు. కాపు, యాదవ సామాజిక వర్గాలు బలమైనవి. ఈ రెండు కులాలు ఒక్క తాటిపైకి వస్తే ఫలితం ఏకపక్షమే. ఇక్కడ కాపు ఓటర్లు అరవై ఏడు వేలు ఉంటే యాదవులు నలభై ఎనిమిది వేలు ఉన్నారు. వెలమలు కూడా తక్కువేమీ లేరు. వెలమ నలభై ఏడు వేలు, రెడ్డిక పద్దెనిమిది వేలు, గవర పదిహేడు వేలు, ముస్లిం మైనారిటీలు పదహారు వేలు ఉన్నాయి. ఆ తర్వాత మిగిలిన బీసీ సామాజిక వర్గాల ఓట్లు ఉంటాయనేది కుల సంఘాల లెక్క. రెండు వేల పంతొమ్మిదిలో కాపు, యాదవ వర్గాలకు చెందిన పవన్ కళ్యాణ్, పల్లా శ్రీనివాస్ పోరాడితే ఇరవై వేల కంటే తక్కువ ఓటింగ్ ఉన్న రెడ్డిక సామాజిక వర్గానికి చెందిన నాగిరెడ్డి విజయం సాధించారు. ఇక్కడ సొంత కులం వల్ల నాగిరెడ్డికి ప్లస్ కంటే పవన్ కళ్యాణ్ కు నాన్ లోకల్ ఇబ్బందికరంగా మారిందనే విశ్లేషణలు వినిపించాయి. ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేను మార్చేసింది వైసీపీ. గాజువాక రేసులోకి మంత్రి అమర్నాథ్ను తీసుకుని రావడం వెనుక అసలు కారణం స్థానికత, కాపు ఫ్యాక్టర్ కీలకమేనన్న చర్చ సాగుతోంది. గాజువాక రాజకీయాల్లో గుడివాడ ఫ్యామిలీకి మంచి ట్రాక్ రికార్డు ఉంది.
పునర్విభజనకు ముందు పెందుర్తిలో అంతర్భాగంగా ఈ ప్రాంతం ఉండేది. అమర్నాథ్ తాత అప్పన్న, తండ్రి గురునాథరావు పెందుర్తి నుంచే ప్రాతినిధ్యం వహించారు. గుడివాడ గురునాథరావు ఉత్తరాంధ్రలో కీలకమైన నేతగా ఎదిగారు. కాపు సామాజిక వర్గానికి ఒకప్పుడు ఐకాన్గా మారిన గురునాథరావు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా, అనకాపల్లి ఎంపీగా పనిచేశారు. తండ్రి మరణం తర్వాత రాజకీయంగా ఒడిదుడుకులు ఎదుర్కొన్న అమర్నాథ్ ఫ్యామిలీ రెండు వేల పద్నాలుగు కంటే ముందు జగన్ నాయకత్వంకు మద్దతుగా నిలబడింది. ఆ ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీగా పోటీ చేసిన అమర్ అప్పటి రాజకీయ ప్రత్యర్థి అవంతి శ్రీనివాస్ చేతిలో ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో అనకాపల్లి ఎమ్మెల్యేగా గెలవడంతో వైసీపీ ప్రభుత్వంలో కీలక శాఖలకు నాయకత్వం వహించే అవకాశం దక్కింది. ఈ దఫా అమర్ పోటీపై అనేక ఊహాగానాలు, చర్చోపచర్చలు జరిగినప్పటికీ విధేయత, లోకల్ ఫ్యాక్టర్, కూటమి అభ్యర్థిత్వం అన్నిటినీ లెక్కేసి గాజువాకలో మంత్రిని పోటీకి దించింది వైసీపీ. మూడో తరం రాజకీయ నాయకుడిగా అమర్నాథ్ ఇరవై ఏళ్ల తర్వాత గాజువాక పాలిటిక్స్ లోకి ఎంటర్ అయ్యారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో వరుసగా పదకొండు ఎన్నికలను ఫేస్ చేసే అరుదైన అవకాశం గుడివాడ ఫ్యామిలీకి లభించింది.
నేను, నా తండ్రి, అలాగే మా తాతగారు ఈ ప్రాంతంలో చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. వారు గతంలో శాసనసభ్యులుగా పనిచేశారు. అందులో అందరికి తెలిసినటువంటి ఇష్యూ, ఎవరు ఎక్కువ కష్టపడ్డారు, ఎవరు ఎక్కువ ఈ ప్రాంతానికి మంచి చేశారు, ఎవరు ఈ ప్రాంతంలో ఎక్కువ ఎక్కువ పనులు చేశారు, కమ్యూనిటీ హాల్స్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, ఇళ్ల పట్టాలు కానీ, మీరు ఏ చూసినా మీరు ఇప్పటికీ కూడా ఇప్పుడు మనం ఇప్పుడు మీరు సన్నగా వచ్చారు కదా ఇక్కడ ఇంటర్వ్యూకి, ఇక్కడ కొన్ని గ్రా కొన్ని ప్రాంతాలకు వెళ్దాం, ఇక్కడికి కూడా కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి. నా తండ్రి చేసినటువంటి కట్టినటువంటి స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను ఫేస్ చేయడానికి గాజువాకలో రాజకీయ పార్టీలన్నీ సిద్ధమంటున్నాయి. వాస్తవానికి గాజువాక నుంచి మళ్లీ పవన్ పోటీ చేయాలని అంతా కోరుకున్నారు. ఆయన కూడా ఇక్కడ జెండా ఎగిరేసేది జనసేన పార్టీయేనని వారాహి సభలో ప్రకటించారు. కానీ అవేవీ జరగలేదు. ఈసారి టీడీపీ ఇక్కడ పోటీ చేస్తోంది. బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అభ్యర్థిగా జనం ముందుకు వచ్చారు. ఇక్కడ జనసేన వెనక్కి తగ్గడానికి రెండు వేల పంతొమ్మిది నాటి చేదు అనుభవాలు, పొత్తుల సర్దుబాటే కారణం. గాజువాకలో మరోసారి జెండా ఎగరేయాలి అనేది వైసీపీ ఆశ. ఈసారి కూడా గెలిచేస్తే గాజువాక వైసీపీకి కంచుకోట అని చెప్పుకోవడానికి ఉంటుందని అధికార పార్టీ ఆలోచనగా ఉంది. విపక్ష టీడీపీ, జనసేనలు గతంలో ఎదురైన పరాభవానికి రివెంజ్ తీర్చుకోవాలి అన్న లక్ష్యంతో పనిచేస్తున్నాయి. ఇక్కడ ఎన్డీఏ కూటమి ప్రభావం ఎంత అనే చర్చ లేకపోలేదు. టీడీపీ, జనసేనకు సమానమైన ఓటింగ్ ఉంది. బీజేపీకి ఉత్తరాది ఓటర్ల బలం ఉంది. పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్ తర్వాత మూడు పార్టీలు సమిష్టిగా పనిచేస్తాయని అభిప్రాయం ఉంది. పవన్ కళ్యాణ్ ఓటమిని ఇక్కడ కాపు సామాజిక వర్గం ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతోంది. ఇప్పుడు మళ్లీ టీడీపీ నుంచి యాదవ సామాజిక వర్గానికి చెందిన పల్లా శ్రీనివాస, వైసీపీ నుంచి కాపు నేత గుడివాడ అమర్నాథ్ బరిలోకి దిగడంతో ఓటింగ్ చీలిక వచ్చే అవకాశాలు లేకపోలేదు.
ప్రత్యర్థి ఎవరైనప్పటికీ కూడా మనం మనం ఏం చేస్తాం, గత ఐదు సంవత్సరాలుగా నేను అధికారంలో ఉన్నప్పుడు నా ప్రవర్తన కావచ్చు, నా వ్యవహార శైలి శైలి కావచ్చు, అలాగే అధికారం లేనప్పుడు కూడా ప్రజలతో మమేకమైనటువంటి విధానం కావచ్చు, అది ప్రజలు గమనిస్తున్నారండి. నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా Gajuwaka నియోజకవర్గం ప్రజలందరూ కూడా నన్ను ఆదరిస్తారు, ఈసారి నాకు అవకాశం కల్పిస్తారని, ఎమ్మెల్యేగా అవకాశం కల్పిస్తారని నమ్మకం నాకు ఉంది. ఇవన్నీ కూడా మేము గతం ఎప్పటి నుంచో ఉన్నటువంటి కుటుంబాలేనండి. ఇటు అటు గుడివాడ వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే తిప్పల వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే మా ఫ్యామిలీ కావచ్చు, మేము ఎప్పటి నుంచో ఉన్నటువంటి రాజకీయంగా కాస్త పేరు సంపాదించుకున్నటువంటి ఫ్యామిలీలే. కనుక ప్రజలకి ఎవరు ఏంటి అన్నది క్లియర్గా తెలుసు.
పొలిటికల్ పోలరైజేషన్ గాజువాకలో భిన్నంగా ఉంటుంది. ఆ ప్రభావం ఫలితాల మీద కనిపిస్తుంది. రెండు వేల తొమ్మిదిలో తొలి ఎమ్మెల్యే చింతలపూడి వెంకట్రామయ్య పీఆర్పీ నుంచి పోటీ చేస్తే ఇండిపెండెంట్ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డిపై పదిహేడు వేల తొమ్మిది వందల ఏడు ఓట్లతో గెలిచారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ వర్సెస్ వైసీపీ పోటీ పడితే నాగిరెడ్డిపై పల్లా శ్రీనివాస ఇరవై ఏడు వేల ఏడు వందల పన్నెండు మెజారిటీ సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ పోటీతో హోరాహోరీ నడిచింది. భారీ అంచనాలతో జనసేనాని పోటీకి దిగితే వైసీపీ విజయఢంకా మోగించింది. పవన్ కళ్యాణ్ పై పదహారు వేల ఏడు వందల యాభై మూడు ఓట్ల ఆధిక్యత సాధించారు నాగిరెడ్డి. ఈసారి గాజువాకలో అంతర్గత ఎత్తుగడలను ఎదుర్కోవడం టీడీపీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు అంత ఈజీ కాబోదనేది గాజువాకలో పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. ఆఖరి నిమిషం వరకు జనసేన ఇక్కడ పోటీకి ప్రయత్నించింది. బీసీ పైగా యాదవులకు సీటివ్వడం అనివార్యమనే కోణంలో పల్లా అభ్యర్థిత్వం ఖరారు చేసింది హైకమాండ్. ఇక వైసీపీ అయితే ఆఖరి నిమిషం వరకు సస్పెన్స్ కొనసాగించింది. మంత్రి గుడివాడ అమర్నాథ్ అభ్యర్థిత్వం నేరుగా ఖరారు చేయలేదు. సిట్టింగ్ ఎమ్మెల్యే నాగిరెడ్డికి టికెట్ లేదని ముందుగానే స్పష్టం చేసింది. ఇక్కడ యాదవ ఓటింగ్ కోసం అదే సామాజిక వర్గానికి ఛాన్స్ ఇవ్వాలని భావించింది. స్థానిక కార్పొరేటర్ ఉరుకూటి చందు పేరును ప్రకటించింది. మూడు నెలలు తిరిగేసరికి అమర్నాథ్ అభ్యర్థిత్వం ఖరారు చేసింది. అప్పటికే చందు తానే ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రచారం చేసుకున్నారు. ఆయన వెనక యాదవ సామాజిక వర్గ బలం, ఆశలు కూడా ఉన్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి తన కుమారుడికి సీటు ఇప్పించుకునేందుకు విశ్వయత్నం చేశారు. ఈ పరిణామాలతో వైసీపీ బలం ఉన్నప్పటికీ అంతర్గత రాజకీయాలు ఛాలెంజ్ చేస్తున్నాయి. ఇప్పుడు ఆ చిక్కుముడులు విప్పుకోవడం కోసం మంత్రి అమర్నాథ్ చేస్తున్న ప్రయత్నాలు కొలిక్కి వస్తున్నాయి. జనసేనలో టికెట్ ఆశించి దెబ్బతిన్న వర్గం పల్లా నాయకత్వం కింద పనిచేయడానికి సానుకూలంగా లేదు. గతెన్నికల్లో పవన్ ఓటమికి పల్లా శ్రీనివాస్ పోటీ కంటే ఆయన చేసిన నెగిటివ్ ప్రచారం ప్రధాన కారణమన్న విషయాన్ని జనసైనికులు జీర్ణించుకోలేకపోతున్నారు. తెర వెనుక వ్యూహాలను ఎదుర్కోవడం ప్రధాన అభ్యర్థులకు తలకు మించిన భారంగా మారింది.
స్థానికంగా స్థానికత్వం అనేది వాళ్ళకి తెలుసు. ఇప్పుడు కొన్ని ఇష్యూస్ మీద ఫైట్ చేసినప్పుడు కొత్తగా జనం వస్తున్నారు అక్కడికి, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారికి. సో దూర ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినటువంటి వాళ్ళ దగ్గర నమ్మకం చేకూర్చుకోవాలి. అది ఆ నమ్మకం నాకు నా పైన ఉందని నాకు నమ్మకం.
వచ్చే ఎన్నికల్లో రాజకీయ పార్టీల వాగ్దానాల కంటే లోకల్ ఎజెండా కీలకంగా మారనుంది. గాజువాక అభివృద్ధిలో కీలకమైన విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశం ఎన్డీఏ కూటమికి ప్రాణ సంకటంగా కనిపిస్తోంది. పెట్టుబడుల ఉపసంహరణ పేరుతో లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధిని కల్పిస్తున్న పరిశ్రమను నిర్వీర్యం చేస్తున్నారు అనే ఆవేదన ఓటర్లలో ఉంది.
గంగవరం పోర్టు అమ్మకం, మత్స్యకారులకు ఇచ్చిన హామీలకు శాశ్వత పరిష్కారం లభించకపోవడం, హౌస్ కమిటీ హామీ నెరవేర్చే క్రమంలో ఇక్కడ అన్ని వర్గాలను సంతృప్తి పరచలేకపోవడం వంటివి వైసీపీకి ఇబ్బందిగా మారాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే నాగిరెడ్డి ఫ్యామిలీ రాజకీయాలు ఇక్కడ క్యాడర్లో వ్యతిరేకతను పెంచాయి.